Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి ఆశీస్సులు, ఏంజల్స్ రక్షణ, ప్రాపంచిక శక్తుల యొక్క సహాయం, ప్రకృతి పంచభూతాలు మీరు కోరుకున్న విధంగా సహకరించాలని అనంత విశ్వశక్తిని మీకోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఇంకా క్లాసెస్ గురించి చెప్పుకుంటే మే నెల 11వ తేదీ సండే ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం ధనవంతులు ఎలా అవ్వాలి అనే దాని గురించి, లైఫ్ మారటం కోసం సంపూర్ణ ఆరోగ్యంతో పాటు కోరుకున్న జాబ్ కానీ ఏం కోరుకుంటామో వాటిని ఎలా నెరవేర్చుకోవాలి, మనలో ఉన్న బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలి, చుట్టుపక్కల ప్రపంచం మనుషులు, రిలేషన్స్, ఇంట్లో వాళ్ళు ఎలా సహకరించాలి, ఏది అనుకుంటే దాన్ని మనం సాధించడానికి అనంత విశ్వశక్తిని ఎలా కోరుకోవాలి, కరెక్ట్ గా సరైన మెడిటేషన్స్ ఎట్లా చేయాలి, ఇంకా లైఫ్ ని ఈజీగా మార్చుకోవటానికి మనకి ఉన్న అవకాశాలు విలువ ఎలా వస్తాయి, మన దగ్గరికే, మనం ఉన్న చోటకే అవకాశాలు మన దగ్గరికి ఎలా వస్తాయి, అలా ఈ ప్రపంచంలో ఎవరికి వచ్చాయి, అసలు ధనవంతులు అవటానికి ఈజీ మార్గం ఏంటి, ఎవరెవరు అయ్యారు, ఈ ప్రపంచంలో అంత గొప్పవాళ్ళు అయిన వాళ్ళు ఎవరున్నారు, ఈ సబ్జెక్ట్ ఎలా పనిచేస్తుంది, మన బిహేవియర్ మార్చుకోవటం దగ్గర నుంచి ఉదయం నుంచి సాయంత్రం దాకా మన క్యారెక్టర్ ఎలా ఉండాలి, ఆ డబ్బుని ఎలా ఆకర్షించాలి, ఆ బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలి, ఆ అనారోగ్యం పోయి యంగ్గా యవ్వనంగా సంపూర్ణ ఆరోగ్యంతో ఎలా ఉండాలి, చాలా విషయాలు మ్యారేజ్ కోసం కానీ ఇంకా అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటే అప్పుల నుంచి బయటపడటమే కాకుండా సులభంగా డబ్బుని అట్రాక్ట్ చేసే ఆ ఈజీ టెక్నిక్స్ ఏంటి, అనేక విషయాలు తెలుసుకుంటారు. ఇలా ధనవంతులు అవ్వాలి, నా లైఫ్ బ్యూటిఫుల్ గా ఉండాలి, అనారోగ్యం మాయమై ప్రపంచంలో నాకు పేరు ప్రఖ్యాతులు రావాలి, నేను గౌరవప్రదంగా బతకాలి, దానికి సొల్యూషన్స్ ఏంటి, మార్గాలు ఏంటి, ఈ Money మ్యాజిక్ వర్డ్స్ ఏంటి, ఈ మనీని ఫ్లో లాగా మన లైఫ్ లోకి ఎలా ఆహ్వానించాలి, దానికి అడ్డుపడుతున్నట్టు వాటిని ఎలా తీసేయాలి, ఇలాంటి ఎన్నో విషయాలు కొత్తగా ఉంటుంది సబ్జెక్టు. అలా మే నెల 11వ తారీఖు సండే ఆదివారం నాడు జరిగే ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఆ క్లాసెస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి, బుక్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని నెంబరింగ్ కేటాయించడం జరుగుతుంది కనుక. సో ఆ తర్వాత మనం మే 1వ తేదీ నుంచి 5వ తేదీ దాకా ఆన్లైన్ క్లాసెస్, దూరంగా ఉండి రాలేని వాళ్ళ కోసం ఇంట్లోనే ఉండి ఉదయం 5 నుంచి 6 దాకా మన లైఫ్ ని బ్యూటిఫుల్ గా తీర్చిదిద్దుకోవడానికి సరైన మెడిటేషన్ మనం సరిగ్గా చేస్తున్నామా, మనం చేసే ఆ యొక్క విశ్వశక్తితో కోరుకునే విధానం రాంగా రైటా, సరిగ్గా అడుగుతున్నామా, మనం ఇంకా చేంజ్ చేసుకోవాల్సిన అంశాలు ఏంటి, మన ఇంటిని, మన చుట్టాలని, మనతో పాటు ఉన్న వాళ్ళని, సరైన దారిలోకి తీసుకొస్తూ ఒక లైఫ్ ని బ్యూటిఫుల్ గా క్రియేట్ చేసుకోవటానికి ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఎలా విజువలైజేషన్ చేయాలి, ఎలా ఏంజల్స్ తో మాట్లాడాలి, అనంత విశ్వశక్తిని ఎలా కోరుకోవాలి, నిజంగా మన దేహాన్ని ఆ నెగిటివ్స్ నుంచి విముక్తి చేసేలాగా ఎలా ఈజీగా అట్రాక్ట్ అవ్వాలి విశ్వంతో, ఆ డబ్బుని ఎలా ఆకర్షించాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, ఈ రోజుకు ఒక టాపిక్ తో ఈ 5 రోజుల కోర్సు అనేది ఆన్లైన్ ద్వారా మనం లింక్ పంపించి బుక్ చేసుకున్న వాళ్ళకి ఆ లింక్ ద్వారా జూమ్ మీటింగ్ ద్వారా ప్రతిరోజు ఉదయం 1 అవర్ పాటు 5 to 6 దాకా ఆ మెడిటేషన్ క్లాసెస్ లో డిఫరెంట్ గా ఉంటాయి. ఏంజల్స్ తో ఇంకా మనకున్న నెగిటివ్స్ క్లీన్ చేసుకోవటం దగ్గర నుంచి అద్భుతాలు ఎలా సాధించాలి, లైఫ్ బ్యూటిఫుల్ గా క్రియేట్ చేసుకోవటానికి మన దేహాన్ని ఎలా రెడీ చేసుకోవాలి, అంత గొప్పగా విశ్వంతో కనెక్ట్ అవటానికి అలాంటి విలువైనటువంటి ఏముంటాయి మిరాకిల్స్, ఇలాంటి అన్ని మ్యాజిక్ వర్డ్స్ అన్ని తెలుసుకున్నప్పుడు మాట్లాడే విధానం దగ్గర నుంచి క్యారెక్టర్ని అంతా మార్చుకోవటం దగ్గర నుంచి మనం దేన్నైనా ఆకర్షించే శక్తిని నింపుకుని ఒక అయస్కాంత క్షేత్రంగా 7 మహానగరాలకు విద్యుత్ అందించే స్థాయికి మన దేహాన్ని ఎలా తీసుకెళ్ళాలి, అంత పవర్ ఎలా సాధ్యం, ఈ యొక్క మెడిటేషన్ క్లాసెస్ అలా డిఫరెంట్ గా ఉంటాయి. చాలా దూరంలో ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా మీరు క్లాస్ వినాలనుకుంటే ఇది ఒక అద్భుతమైన అవకాశం. దానికోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగానే బుక్ చేసుకోవాలి. అట్లాగే మనం 1-to-1 personal classes కూడా కండక్ట్ చేస్తాం. మేము మీ దగ్గరికి డైరెక్ట్ గా వచ్చి గురువుతో మమేకమై కూర్చుని డైరెక్ట్ గా గురువు ద్వారా ఎదురుగానే విడిగా క్లాస్ నేర్చుకోవాలి పర్సనల్ గా అను కోరుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, అట్లా కూడా వస్తున్నారు. లేదు మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్సనల్ క్లాస్ మీకు కేటాయించడం జరుగుతుంది. అట్లా కూడా ఏ సమస్యకైనా, జాబ్ కోసం అయినా సరే, అప్పులు తీరటం కోసం అయినా సరే, బిజినెస్ కోసం అయితే, లైఫ్ పార్ట్నర్ కోసమే కానీ, ఇంకా ఎలాంటి సమస్యలైనా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో అనంత విశ్వశక్తి ద్వారా ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. అట్లా డైరెక్ట్ గా రావాలనుకున్న వాళ్ళు లేదా వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ఆన్లైన్ ద్వారా కూడా విడిగా నేర్చుకోవాలి స్పెషల్ గా అనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకుని మీరు ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. Thank you. అలాగే మనం సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, సో చాలా రోజుల నుంచి ఒక కోరిక కోరుకుంటున్నాను సార్, ఏం అడ్డుపడుతుందో తెలియట్లేదు అంటున్నారు కొంతమంది. సో నేను ఒక లైఫ్ పార్ట్నర్ కోరుకుంటుంటే ఇంట్లో వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు. సో లేదా ఇంట్లో వాళ్ళే వాళ్ళ అమ్మాయి కోసం అబ్బాయి కోసం కోరుకుంటుంటే పిల్లలే సహకరించట్లేదు. సో ఇంట్లో వైఫ్ కుటుంబం కోసం చాలా ఇష్టపడి ఆ కుటుంబాన్ని మార్చడం కోసం ఎన్నో ట్రై చేస్తూ ఉంటుంది, మిగతా వాళ్ళందరూ సహకరించరు. సో ఇలాంటప్పుడు ఏం చేయాలి? ఇంకా వాళ్ళందరినీ సరైన మార్గంలో తీసుకొస్తూ ఈ కుటుంబము ఆ ఊర్లో ఆ ఏరియాలో గౌరవప్రదంగా జీవించాలని ఆ ఇంటి స్త్రీకి ఉంటుంది. సో ఇంటి యజమాని కూడా ఉంటుంది, వాళ్ళకు ఉంటుంది, వీళ్ళకి ఉంటుంది. ఒక్కొక్క ఇంట్లో ఒకరు మాత్రమే పాజిటివ్ ఉంటారు, ఒకటి నెగిటివ్ ఉంటారు. సో ఇలా ఎందుకు జరుగుతుంది? ఆరా ఒకరికి నెగిటివ్ గా ఉండి ఒకరికి పాజిటివ్ గా ఎలా ఉంటుంది? వాళ్ళ ఆలోచనలో మార్పు ఉందా, లేకపోతే వాళ్ళు థింకింగ్ చేసే విధానంలో తేడాలు ఉన్నాయా? దేన్ని ఆకర్షించలేకపోతున్నాం, అప్పు ఊబిలోకి వెళ్ళిపోతున్నాం, లేకపోతే మానసికంగా ఆ టెన్షన్ ఎక్కువైపోతుంది, సరిగ్గా ప్రేమతో ఉండలేకపోతున్నాం. ఈ ప్రేమ అనే మాట విని చాలా రోజులైంది సార్ అని చాలా మంది అడుగుతూ ఉన్నారు.
దేన్ని ఆకర్షించలేక ఇరిటేషన్ వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది, డబ్బు కానీ ఏది కూడా దగ్గరకు రావట్లేదు, ఏది పట్టుకుంటే అది వెనక్కి వెళ్ళిపోతుంది, ఎందుకనో అసలు చాలా ల్యాగ్ అయిపోతుంది. అంటే ఏదైనా కోరుకున్నప్పుడు అది విపరీతంగా ల్యాగ్, ఏ పనైనా సరే వెంటనే అవ్వట్లేదు. ఇలాంటప్పుడు ఏం తక్కువైంది ఆ దేహంలో? ప్రేమ అనే అయస్కాంత క్షేత్రం లేదు, ద్వేషం, ఇరిటేషన్, కోపం. సో మనలోని దైవశక్తి ఉంది, అది మరణం లేదని చెప్పుకున్నాం చాలాసార్లు. అంటే ప్రేమ అంటే స్వేచ్ఛ. మీరు స్వేచ్ఛగా చక్కగా రిలాక్స్ గా మీ ఫీలింగ్స్ ని రిలీజ్ చేస్తున్నారా? లేదు. మార్నింగ్ లేవగానే టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది, ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి ఆందోళన, ఇవాళ ఏం చేయాలి నేను అని ఏం అర్థం కాని పొజిషన్ లో మైండ్ ని పెట్టేస్తారు. మీ దగ్గరికే అన్ని అర్థమయ్యేలాగా, మీకు దాసోహం అయ్యేలాగా. చాలా మందికి నాకు అర్హత లేక రావట్లేదు అనుకుంటారు, కానే కాదు. మనం అన్ని అర్హతలతోనే ఈ దివ్యమైన భూమి మీద జన్మించాం. ఇక్కడ జన్మించిన వారందరూ వారి వారి క్రియేటివిటీతో, వారి వారి తెలివితేటలతో, వారి వారి టాలెంట్తో ఒకళ్ళు అమెరికా అధ్యక్షులు అయితే, ఒకళ్ళు అతిపెద్ద బిజినెస్ మ్యాన్, ప్రపంచంలో అనేక బిజినెస్లు చేస్తున్నారు. మరి అప్పుడు వాళ్ళు స్టార్టింగ్ చాలా పేదవాడు. ఒక విశ్వశక్తితో కనెక్ట్ అయిన తర్వాత గురువు ద్వారా ప్రపంచంలో పెద్ద పెద్ద అణువిద్యుత్ ప్రాజెక్టులు, అతిపెద్ద ఎయిర్పోర్ట్లు, అతిపెద్ద హైవే రోడ్స్, కొన్ని లక్షల్లో లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులు చేస్తున్నారు. మన ఇండియా పర్సన్ జిఎంఆర్ గ్రూప్ అధినేత. కేవలం ఆయన లా ఆఫ్ అట్రాక్షన్ గురించి పుస్తకాల్లో కూడా మన ఇండియాలో ఉన్న అతిపెద్ద బిజినెస్ మెన్, ధనవంతుడు. మనం అనుకుంటాం ఎవరో ప్రపంచ కుబేరులని, కానే కాదు. మన ఇండియాలోనే తెలుగు రాష్ట్రాల్లో జిఎంఆర్ పేరు, జిఎంఆర్ గ్రూప్స్ అధినేత, జిఎంఆర్ ఎడ్యుకేషన్ సంస్థలు చాలా ఉన్నాయి. కానీ ఆయన ఎక్కడ హంగామాగా ఏం చేయరు. విశ్వ నియమాలు తెలిసి చాలా కూల్గా చిరునవ్వుతో అణిగి మణిగి ఒదిగి ఉంటారు. పెద్ద పెద్ద ప్రాజెక్టులు, అణువిద్యుత్ ప్రాజెక్టులు ప్రపంచంలో అనేక దేశాల్లో చేస్తున్నారు. ఎక్కడ గంభీరంగా కానీ హడావిడిగా కానీ చేయటం ఉండదు. చాలా డీసెంట్ గా ప్రశాంతంగా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని విదేశీయులు వచ్చి పెట్టుబడి పెట్టి ఆయన అతిపెద్ద ధనవంతుడు. మరి ఆయనకైనది మిగతా వాడికి ఎందుకు కాదు? మనం ఏం చేస్తున్నాం? పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా, ఇంకా సినీ ఫీల్డ్ లో, ఇంకా రియల్ ఎస్టేట్ అధినేతలు వీళ్ళంతా కూడా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకుని క్రికెటర్ సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, ఇంకా అనేక మంది పేర్లు చాలా పెద్ద లిస్టే ఉంది. సో మన ద్వారా క్లాసులు జాయిన్ అయిన వాళ్ళు అనేక మందికి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చినాయి కోరుకున్న శాలరీతో. అందుకే ఎంత ట్రై చేసినా రాని ఆరోగ్యాలు నయమయ్యాయి. మారని వాళ్ళు మారారు. మిరాకిల్స్ జరిగే ఏంజల్స్ ద్వారా, ఏంజల్స్ క్లాసెస్ మొదలు పెట్టినప్పటి నుంచి అద్భుతాలు అనేక మంది, ఒకరిద్దరు కాదు. ఇట్లా జరుగుతున్నప్పుడు నా జీవితంలో ఎందుకు జరగదు? మనం కళ్ళకి గంతలు కట్టేసుకుని నేను చూసిందే నిజం, మిగతా జనం చెప్పేది ఎవరు చెప్పేది అబద్ధం అంట. అప్పుడు నువ్వు చెప్పిందే నిజమవుతుంది, అది అబద్ధమైన కావచ్చు. నువ్వు చెప్పేది నాకు కనిపిస్తే తప్ప ఒక గ్రంథంలో రాయబడింది వేల కోట్ల వేల సంవత్సరాల క్రితం. ఈ జీసస్ తన శిష్యులతో, జీసస్ క్రైస్ట్ అంటే క్రీస్తు ప్రభు అంటారు, ఆ శిష్యులతో ఉన్నప్పుడు తను చనిపోయి మూడో రోజు లేచి ఆ శిష్యులకి కనిపించినప్పుడు అందులో ఒక వ్యక్తి, అతి నమ్మకస్తుడైనటువంటి వ్యక్తి, వీడు చెప్తుంటే 11 మంది నేను నమ్మను, నా కళ్ళతో చూస్తే అతని గాయాల్లో వేలు పెడితే నమ్ముతాను, లేకపోతే నమ్మను అంట. సో అప్పుడు జీసస్ క్రైస్ట్ ఆయన కనిపించి అతని గాయాల్లో వేలు పెట్టమని అడిగి ఒకటే చెప్తారు, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్తున్నారు. అంటే ఒక గొప్ప గొప్ప వాక్యాల్ని మనం తీసుకోవాలి. అనంత విశ్వశక్తి మన కంటికి కనిపించదు, కానీ ఈ ప్రపంచాన్ని పరిపాలిస్తుంది. ఈ గ్రహాన్ని, ఈ భూమి అనే గ్రహం జస్ట్ ఒక బాల్ లేక అనంత విశ్వశక్తిలో ఒక చిన్న బాల్గా తిరుగుతుంది. ఈ బాల్లో, ఈ చిన్న భూమిలో ఇసుక రేణువులాగా ఎక్కడో మనం నెలకలుగా సముద్రం పక్కన ఎక్కడెక్కడో ఉన్నాం, మిగతాదంతా అడవిలు. 70% వాటర్ ఉంది ఈ భూమిలో, 30% ఇంకా ఈ భూమి అనే గ్రహంలో జీవరాశులు, కోట్ల జీవరాశులు, అడవులు, ఫారెస్ట్ ఏరియాస్ అన్ని పోగా మనం ఎక్కడో ఇంతంత నలకలుగా ఉన్నాం, కొన్ని కోట్ల మంది. సో ఈ భూమే అంత పెద్ద యూనివర్స్ లో ఇంత బాలుగా తిరుగుతుంటే మనం ఎక్కడో కంటికి కనపడిన సూక్ష్మజీవులుగా ఆ విశ్వంలో ఉన్నాము. మరి వీళ్ళన్ని అన్నిటినీ, గ్రహాలని, సమస్తాన్ని చైతన్యపరిచి తన అండర్లో నడుస్తూ తన చెప్పు చేతల్లో రిమోట్ కంట్రోల్ గా పనిచేస్తున్న ఈ గ్రహాలే గాని మనుషులు గాని అన్ని కూడా ఎవరి మీద ఆధారపడ్డాయి? యూనివర్స్ చేతిలో రిమోట్ కంట్రోల్ గా మనం ఉన్నాము. ఆ సిల్వర్ లైన్ తెంపుకోమని ఆదేశాలు ఇస్తే ఈ దేహం ప్రకృతిలో మటాష్ కలిసిపోతుంది, ఆ దేహం ఉండదు. ఇంకా ఈ ఆత్మ ఏం చేస్తుంది? వేల కోట్ల సంవత్సరాల చిన్న ఆత్మ మరొక దేహాన్ని ఎన్నుకుంటుంది. అంటే ఆత్మకి మరణం లేదు. సో ఇది ఎప్పుడైతే అర్థమవుద్దో ఈ సైన్స్, మనిషి మారటం మొదలు పెడతాడు. తను అజ్ఞానంలో ఉండి తను చూసిందే, తను అనుకున్నదే నిజమని అంటారు. భగవద్గీతలో అదే ఉంది. భగవద్గీతలో ఏమనుంది? నువ్వు ఏమని ఆలోచిస్తావో, ఏమని నమ్ముతావో దాన్నే పొందుతావు. అది మంచా చెడు అనవసరం. కొన్ని వందల మంది మంచిని చెప్తూ ఉంటే ఒక పర్సన్ చెడుని చూస్తే నేను అదే నమ్ముతాను, నేను నమ్మను అన్న వ్యక్తిని ఎవరు నమ్మించాలి? ఆ బ్లాక్స్ అంతగా పెరిగిపోయినప్పుడు తాను కోరుకున్నదే పొందుతాడు. ఎందుకని? ఆ ఇరిటేషన్, ఆ కోపం, తను ప్రేమ లేకపోవటం, దేహానికి ప్రేమ ఇవ్వకపోవటం, అదేం చేస్తుంది? ఇరిటేషన్, కోపాన్ని తీసుకొస్తుంది. తను వద్దనే కోదు. ఎప్పుడో ఒకసారి కోపడ్డాడు అనుకోండి, ఆ రోజు మొత్తంలో ఎక్కువ సార్లు ఆ రోజంతా కొండలేక తర్వాత రోజు కూడా కోపమే వస్తూ ఉంటుంది. అది తనకు తెలియదు. లా ఆఫ్ అట్రాక్షన్, యద్భావం తద్భవతి, మనం ఏమని ఆలోచిస్తే దాన్ని పొందుతాము. అట్రాక్షన్ మీన్స్ ఆకర్షణ. నేను కోపాన్ని ఆకర్షిస్తున్నాను, మళ్ళీ కోపమే నాకు వస్తుంది కదా అనే సంగతి తనకు తెలియదు. ఈ సైన్స్ ఫిక్షన్ అనేది అర్థం కాకపోవటం ద్వారా, తనకి సబ్జెక్ట్ తెలియకపోవటం ద్వారా తన ఆలోచనలు గ్రావిటీ కారణంగా వెడుతున్నాయి, తిరిగి నాకు అవే వస్తాయా ఫలితాలు అన్న సంగతి తెలియదు. ఒక రైతు తన పొలంలో ఎలాంటి విత్తనాలు నాటుతాడో ఆ పంటను పొందుతాడు. నీ మనసు అనే పంటలో, నీ ఆత్మలో నువ్వేమని విత్తనాలు నెగిటివ్ గా నాటుతావా, నెగిటివ్ పొందుతావు. పాజిటివ్ గా నాటుతావా, పాజిటివ్ గా పొందుతావు. నేను సంపూర్ణ ఆరోగ్యంతో, నా కుటుంబంతో, డబ్బు సంపదలతో, పేరు ప్రఖ్యాతులతో చాలా హ్యాపీగా, ఎంతో సంతోషంగా, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో మేము ఉన్నాము అనే వాక్యాన్ని కొన్ని వందల సార్లు పలకండి. ఎందుకు రాదో చూడండి. ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మనం కోరుకున్న దాంట్లో సత్యం ఉంది, స్వార్థం లేదు కదా. ప్రతి కుటుంబం బిడ్డలతో ఆరోగ్యంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో బాగుండాలని కోరుకోవటం తప్పెందుకు అవుతుంది? అలా కోరుకునే హక్కు మనకుందని విశ్వమే చెబుతుంది. మనం ఏం చేస్తున్నాం, రేపేం జరుగుద్దో, లేకపోతే వాళ్ళు ఎందుకు సహకరిస్తారు, వీడి మాట వినడు ఈ పిల్లవాడిని, ఈ అమ్మాయి చదవదు, లేకపోతే వీళ్ళు ఈ కుటుంబం అంతా నాకు హెడేక్ గా ఉంది, అనవసరంగా నేను అని నెగిటివే మాట్లాడుతుంటారు చూడండి. ఎందుకని? వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు, మాట్లాడకూడదు అని తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు. అప్పుడు లైఫ్ ఎందుకు మారుతుంది? పైగా ఇక్కడ ద్వేషాన్ని దేంతో జయిస్తాం? ప్రేమతో జయిస్తాం. ఈ ద్వేషం ఏం చేస్తుంది? ద్వేషాన్ని రెట్టింపు చేస్తుంది. ద్వేషాన్ని ద్వేషంతో జయించలేము, దాన్ని ప్రేమతోనే జయించాలి. అది నిత్య సత్యం అని రాయబడి ఉంది. ద్వేషానికి 10 మంది కర్రలేసి ద్వేషం అనే మంటలో వచ్చి ప్రతి ఒక్కడు పుల్లేస్తూ ఉంటాడు, మంటను పెంచుతాడు. ఎందుకని? ద్వేషం గల వ్యక్తుల్ని ఇతను ఆకర్షిస్తున్నాడు కాబట్టి ఆ టైప్ ఆఫ్ మనుషులు వచ్చి నీకెందుకు మేము ఉన్నాం అని ఒక్కొక్క పుల్ల తీసేస్తుంటాడు. ఎందుకు? ఈ వ్యక్తిని తీసుకెళ్లి ఆ మంటల్లో కాల్చడానికి. అది అర్థం కాదు ఈ వ్యక్తికి. ఒక వ్యక్తి చెడిపోమని పదే పదే చెప్తున్నాడు అంటే ఈ వ్యక్తిని తీసుకెళ్లి స్పాయిల్ చేయడానికి అని అర్థం. ఎందుకని ఆ టైంలో ఈ వ్యక్తి మంచివి చెప్పే మాటలు వినడు. తన తగ్గట్టుగా ఆరా కలిగిన వాడు వచ్చి నీ వెనకాల మేము ఉన్నాం, నువ్వు దూకు వెళ్ళి ఆ మంటల్లో కంటే రెడీ అయిపోతాడు. వాళ్ళంతా కలిసి దీన్ని బదనాం చేస్తున్నాడు అనే ఆలోచన రాదు. ఎందుకు? నెగిటివ్ నిండిపోవటం ద్వారా. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ప్రేమను నింపుకుంటే ఏమవుతుంది, ద్వేషాన్ని నింపుకుంటే ఏమవుతుంది? ద్వేషాన్ని నింపుకుంటే డబ్బు రాదు, సంపద రాదు, ఆరోగ్యం రాదు, వయసు త్వరగా అయిపోతుంది, జీవితం తొందరగా ముగిసిపోతుంది. ప్రేమని నింపుకుంటే ఏమవుతుంది? యంగ్గా ఉంటారు, కళగా ఉంటారు, కాంతివంతంగా ఉంటారు, బ్యూటిఫుల్ గా మాట్లాడతారు. ఆ మాటలు మాట్లాడుతుంటే మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. కోపంతో ఉన్న వ్యక్తి మాట్లాడుతుంటే ఒక్కసారి కూడా వినకుండా చెవులు మూసుకోవాలనిపిస్తుంది, అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇమీడియట్ గా. ఈ ఆలోచన చూడండి. ఒక వ్యక్తి చిరునవ్వుతో చాలా ప్రేమగా ఉన్న వ్యక్తి మాట్లాడే మాటలు హృదయానికి హత్తుకుంటాయి. ఒక వ్యక్తి కఠినంగా గొంతు వింటేనే చెవులు మూసుకుంటారు. బో చాలా ఇబ్బందిగా ఉంది, ఇక్కడి నుంచి ఈ వ్యక్తి వెళ్ళినా వెళ్ళిపోవాలి, నేనన్నా వెళ్ళిపోవాలని వెళ్ళిపోతాడు. చూడండి, మనకి ఆ కాన్సన్ట్రేషన్, ఆలోచనలు, ఇష్టాలు ఎలా కదలాడుతున్నాయో చూడండి. ఇక్కడ మనం ప్రేమతో జన్మించబడ్డాం, ప్రేమతో డబ్బు కోరుకోవాలి, ప్రేమతో పాజిటివ్ మాటలు మాట్లాడాలి, ఆ ఇంటిని ప్రేమతో నింపాలి, సముద్రపు కళ్ళుతో క్లీన్ చేసి సుగంధంతో ఆ ఇంటిని సువాసనలు వచ్చేలా చేసి ప్రేమతో ప్రేమ సంబంధించిన వాక్యాలే మాట్లాడుతూ చేస్తూ ఉంటే కొద్ది రోజుల్లో ఆ ఇల్లు సుందర వందనంగా ఉంటుంది. అంటే ప్రేమతో ఆప్యాయతలతో నిండి ఆ ఇల్లు నిండిపోవాలని కోరుకోవాలి. ఒక ఇంటి ఇల్లాలుగా, ఒక ఇంటి మహాలక్ష్మిగా ఆమె కోరుకునే రైట్స్ ఆమెకు ఉంటాయి. పిల్లలు, కుటుంబం, హస్బెండ్ ఇలా ఉండాలి. సో తప్పెందుకు అవుతుంది? అలాగే అతను ఎలా చేస్తే ఎందుకు అవుతుంది అనేవాడు కొందరు ఉంటారు. కొందరు అమ్మాయిలు అవన్నీ ఉత్తి ట్రాష్ అంటారు. పోనీ నువ్వు చెప్పు సరైన మార్గం. ముఖ్యమంత్రిగా అయినటువంటి గొప్ప గొప్ప లీడర్లు అబద్ధం చెప్పారా? ప్రధానమంత్రి అయిన వ్యక్తి కన్యాకుమారిలో 36 గంటలు విజువలైజేషన్ చేసి లైవ్ చూపించి అబద్ధం చెప్పారా? అమెరికా అధ్యక్షుడు అయినటువంటి వ్యక్తి నేను ఇలా కోరుకోవడం ద్వారా అయ్యాను ఆయన అబద్ధం చెప్తున్నాడా? సైంటిస్టులు అబద్ధం చెప్తున్నారా? మన కళ్ళ ముందు జరుగుతున్న ఇదంతా కూడా అబద్ధమా? అంటే ఆ కళ్ళు నెగిటివ్తో నింపబడి ఉన్నాయన్న సంగతి తెలిసిపోతుంది. వాళ్ళని మార్చడానికి ఏంటి? హోపోనోపోనో ప్రేయర్ చెప్పాలి. వాళ్ళని ద్వేషించకూడదు, వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఆ చెడు శక్తుల నిలయంలో చిక్కుకుపోయి ఉన్నప్పుడు వాళ్ళకి ఆలోచన అవి వ్యతిరేకంగా విశ్వానికి రప్పిస్తాయి. ఎందుకు రప్పిస్తాయి? ఈ వ్యక్తి ఎప్పుడైతే యూనివర్స్ తో కనెక్ట్ అయ్యాడో అవి వదిలిపెట్టి వెళ్ళిపోవాలి ఇతన్ని, ఈమెని. ఇద్దరిలో ఒకరు ఒక ఇంట్లో ఒకరు పాజిటివ్ గా ఉంటే ఒక అమ్మాయి నెగిటివ్ గా ఉండొచ్చు, ఇదంతా ట్రాష్ అని అనొచ్చు ఆ అమ్మాయి. మరొక వ్యక్తి అబ్బాయి పాజిటివ్ గా ఉంటాడు. ఇంకో ఇంట్లో ఈ అమ్మాయి ఇదంతా అబద్ధం అని అంటది, లేదా ఆ అబ్బాయి అంటాడు. ఇలా జరుగుతూ ఉంటాయి. సో అవేం చేస్తాయి? ఆ ఇంట్లో తిష్ట వేసి ఆ ఫ్యామిలీని అప్పుల పాలు చేసి ఫైనాన్షియల్ గా ఎదగకుండా గొడవలకి అలవాటు చేసేసి ఆ ఫ్యామిలీని బదనం చేయడానికి అవి సిద్ధంగా ఉంటాయి. దానికి బానిస అయిపోతుంటారు ఇంట్లో యజమాను ఎవరో ఒకళ్ళు. ఊరికే కోప్పడిపోతూ ఉంటారు, అదంతా ఉట్టిది, నేను ఇది నమ్మను అది నమ్మను ఘర్షణగా మాట్లాడుతూ ఉంటారు. ఆ ఇంట్లో ఆప్యాయతలు ఎందుకు వస్తాయి? ఒకరు పాజిటివ్గా ఉన్నప్పుడు వ్యతిరేకత ఎక్కువైపోతుంది అక్కడ రోజు మొత్తం, ఇది తక్కువైపోతుంది ఇక్కడ. దీంతో ఆలస్యం అయిపోతూ ఉంటాయి, ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటది. అనుకున్న పని అనుకుంటూ అయిపోద్ది అనుకున్నది అయిపోతూ ఉంటుంది. కారణం ఇదని సంగతి వాళ్ళకి తెలియదు. సో ఆ ఇంట్లో ప్రేమ నింపాలి, ప్రతి వస్తువుని ప్రేమించాలి, ఆ ఇంట్లో కృతజ్ఞతలు చెప్పాలి, డబ్బుని రాగానే ముద్దు పెట్టుకోవాలి, ప్రేమించాలి, ఇచ్చేటప్పుడు కూడా thank you చెప్పాలి, అలా హ్యాపీతో పే చేయాలి, హ్యాపీగా మాట్లాడాలి. ఈ దేహానికి ప్రేమని ఇచ్చినప్పుడు ఆ కృతజ్ఞత, ఆ ప్రేమ ఆ దేహాన్ని శుద్ధి చేసి పవిత్రపరిచి మరింత ఆరోగ్యకరంగా ఈ దేహం ప్రతి వస్తువుని ఆకర్షించేలాగా చేస్తుంది. ఈ సూత్రం చాలా మందికి తెలియదు. తెలియకపోవటం ద్వారా, ప్రేమ అంటే ఏంటో అర్థం కాకపోవటం ద్వారా, ప్రేమ అంటే అపార్థం చేసుకోవటం ద్వారా కేవలం ఒక అబ్బాయి అమ్మాయి మధ్య ప్రేమ మాత్రమే అది ప్రేమ అనుకుంటారు, కానీ కాదు. ఒక తల్లి కూతుర్లు, ఒక ఫ్యామిలీ, కుటుంబం, ఆప్యాయతలు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ప్రకృతిని ప్రేమించటాలు, జీవరాశిని ప్రేమించటాలు, చిన్న చిన్న పప్పీలు ప్రేమిస్తారు, అన్ని ఇదంతా కూడా ప్రేమ సామ్రాజ్యం. విశ్వమంతా కూడా, విశ్వలోకాలన్నీ కూడా యూనివర్స్ ఒక ప్రేమకు మాత్రమే లొంగుతుంది, ఒక ప్రేమకు మాత్రమే తల ఒగ్గుతుంది. ఎందుకని? మన దేహంలో ఉన్నటువంటి పవిత్రమైన శక్తి ఆత్మ ప్రేమతో జన్మించబడింది కనుక, రిమోట్ కంట్రోల్ గా యూనివర్స్ తో ఉంది కనుక, యూనివర్స్ ఆదేశాల ప్రకారం ఈ ఆత్మ నడుచుకుంటది కనుక ఆత్మకి ప్రేమ కావాలి, యూనివర్స్ కి ప్రేమ కావాలి. ప్రేమ ద్వారానే ఈ గ్రహాన్ని సృష్టించడం జరిగింది అని చెప్పి సైంటిస్టులు చెప్పారు. ప్రేమ ద్వారానే ఒక వ్యక్తి జన్మిస్తున్నాడు. ఒక అమ్మాయి అబ్బాయి ఒకటిగా ఏర్పడి ప్రేమించుకున్న తర్వాత, ఇష్టపడిన తర్వాతే ఒక బేబీ వస్తుంది ప్రేమ ద్వారానే. మీరు ప్రేమతో సృష్టించబడ్డారు. ప్రేమని నింపుకొని ప్రతిదాన్ని ఆకర్షించండి అని మహోన్నతమైన విశ్వశక్తి చెబుతుంది. ప్రేమ లేకపోతే మనిషి జీవించలేడు. ఈ సమాజం, ప్రపంచం అంతా సమాధిలాగా మారిపోతుంది ప్రేమ లేకపోతే అంటున్నారు. దాని విలువ తెలిసినప్పుడు, అంటే అలా ఆకర్షించాలనే ఆ ఇష్టాన్ని పెంచుకోవాలి. ఆ పెంచుకున్నప్పుడు మనం ఒక పెరట్లోకి వెళ్ళి ఒక సీతాకోక చిలుక ఎగురుతుంటే దాన్ని పట్టుకోవాలని ట్రై చేస్తే అదే అందదు. మీరు అక్కడే నిలబడి thank you అంటూ ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్ తో మారిపోతే అది వచ్చి ప్రేమతో మీ మీద వాలుతుంది. మనం పరిగెట్టడం మాని ప్రేమను నింపండి అంటుంది యూనివర్స్. ఏదైనా ఆకర్షిస్తారు అని చెప్తుంది. అందుకని మీ కుటుంబంలో మీ బిడ్డలు మీరు ఎప్పుడు కూడా కోరుకున్న విధంగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, ఎప్పుడు ప్రేమతో అన్యోన్యంగా ఎంతో బాగుండాలని ఒక గురువుగా ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.